కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ వసుధేంద్ర గారు రాసిన మా అమ్మంటే నాకిష్టం కథా సంకలనం నుండి అమ్మ అనే సంబరం. మా అమ్మకు ఒక ప్రత్యేకమైన హాస్య ప్రజ్ఞ ఉండేది. అయితే దాన్ని ఆమె ఎన్నడూ హాస్యమని అంగీకరించేది కాదు. ఆ సందర్భానికి చెప్పిన సరి అయిన మాట అని ఆమె వాదించేది. ఏనాడు ఆమె తన హాస్యపు మాటలకు నవ్వేది కాదు. ఎవ్వరికీ దేనికి భయపడని ఆమె హఠాత్తుగా ఎదురు చూడని సమయంలో ఏదో చెబితే మనకు నవ్వాలో నవ్వకూడదో అని కలవరం కలిగేది. అమ్మలేని ఈ సమయంలో వాటిని తలుచుకుంటుంటే నాకు నవ్వు ఉబికి వస్తుంది. అలాంటి కొన్ని విషయాలను మీతో పంచుకుంటాను. మా ఎదురింటికి కొత్తగా పెళ్ళైన జంట చిన్న సంసారం అద్దెకు వచ్చింది. ఇద్దరూ ప్రభుత్వ ఉద్యోగంలో ఉండడం వల్ల తాము ఆధునికులు అని ప్రదర్శించడానికి సర్వప్రయత్నాలు చేసేవారు. వారికి ఒక కూతురు పుట్టింది. యథాప్రకారం మేమంతా ఉత్సాహంతో కూతురుకు ఏం పేరు పెడుతున్నారు అని అడిగితే వారు చెప్పడానికి నిరాకరించారు. కూతురు నామకరణం రోజు సాయంత్రం మాత్రమే దాన్ని ప్రకటిస్తామని చెప్పారు. సామాన్యంగా బిడ్డకు పెట్టే పేరును ఊళ్ళో ఎవరూ రహస్యంగా ఉంచేవారు కాదు. పలానా పేరు పెడుతున్నామని నామకరణానికి ముందే అందరి ముందు చెప్పేవారు. అయితే వీళ్ళు కూతురు పేరును హిచ్కాక్ సినిమా చివరి దృశ్యంలా జాగ్రత్తగా దాచిపెట్టారు. దాంతో ఏవేవో పెద్ద పుస్తకాల్లో పేర్ల కోసం వెతుకుతూ ఉండటం మాకు కనిపించేది. నామకరణం రోజున అమ్మ కూడా పేరంటానికి వెళ్ళింది. చివరికి ఏం పేరు పెట్టావయ్యా అంటూ అడిగింది. ఆ ఇంటి యజమాని అత్యంత గర్వంతో సుధేష్ణ అని పెట్టాం. మహాభారతాన్ని రెండుసార్లు చదివిన మీదట ఇదే కొత్త పేరుని నిర్ణయించాం. ఆమె విరాటరాజు భార్య అంటూ చిదంబర రహస్యాన్ని విప్పాడు. అమ్మకు తెలియని మహాభారతం ఏది? ఎన్ని పురాణాలు ఎన్ని ప్రవచనాలు విన్నదో లెక్కపెట్టిన వారెవరు? వెంటనే తన అస్త్రాన్ని వదలనే వదిలింది. మంచి పేరు పెట్టావయ్యా, వచ్చే సంవత్సరం మీ ఇద్దరికి కీచకుడు పుడతాడు అంటూ గంభీరంగా చెప్పి వచ్చింది. మహాభారతంలో సుదేష్ణాదేవి తమ్ముడు కీచకుడు. అమ్మ మాటలతో భార్యాభర్తలిద్దరికీ తలలు గిర్రును తిరిగిపోయాయి. మరుసటి రోజే కూతురు పేరును సుధా అని మార్చినట్టు తామే స్వయంగా అందరి ముందు చెప్పుకుంటూ తిరిగారు. ఇంట్లో మేము అమ్మతో, పాపం ఏదో కొత్త పేరు పెట్టారు, నీది మరీ అంతమ్మా అని తిడితే అమ్మ వినే మనిషా? భారతంలో ఉన్నంత మాత్రాన కొడుకుకు దుర్యోధనుడు అని దుష్టుడి పేరు పెట్టగలమా? ఎవరిదైనా చక్కటి దేవుడి పేరు పెట్టాలి. విరాటరాజు భార్య అన్నది తప్ప ఆ పేరు పెట్టగలిగే గొప్ప పని ఆ సుదేష్ణాదేవి ఏం చేసిందో నాకు తెలీదు అని వాదించింది. ఉదయం మేము లేచి వీధి వాకిలి తెరిచే సమయానికి సరిగ్గా మా ఇంటి ముందు గోధుమ రంగు ఆవు ఒకటి గడప ఎక్కి నిలబడి ఉండేది. దానికి అమ్మ రోజు ఒకంత బియ్యం, బెల్లం ఇత్తడి పాత్రలో తినడానికి పెట్టేది. పత్తి విడిపించిన గింజలు, ఆకులు తీసిన కాడలు, పండ్లు, కూరగాయల ముక్కలను దానికి ఇస్తూ ఉండేది.
అది నెమ్మదిగా తిని కొద్దిసేపటి తర్వాత బయలుదేరేది. మళ్ళీ మరుసటి రోజే దాని దర్శనం మాకు కలిగేది. మేము లేవడం ఆలస్యమైతే వీధి వాకిలి బయట గడియను తన కొమ్ములతో కదిలించి చప్పుడు చేసేది. ఆ ఆవును ఎవరు పెంచారో మాకు తెలియదు. అయితే అమ్మకు దాని పట్ల ప్రత్యేకమైన ప్రేమ ఉండేది. ఒకసారి అమ్మ రాఘవేంద్ర స్వామి మఠానికి వెళుతున్నప్పుడు మరొక బలహీనమైన ఆవును ఇది తరుముకుంటూ వస్తోందట. కానీ దారిలో అమ్మను చూసిన వెంటనే తన తుంటరితనాన్ని ఆపి తల వంచుకుని నిలబడిపోయిందట. మనిషి కన్నా ఈ మూగ జంతువులకు నిజాయితీ ఎక్కువ అని అమ్మ చెబుతూ ఉండేది. ఉదయం పూట ఆ ఆవుతో పాటు హళేబావి వీధి రుద్రమ్మ అనే ఆమె మా ఇంటి ముందు ఎదురు చూస్తూ ఉండేది. ఆమెకు విచిత్రమైన అలవాటు ఉండేది. బియ్యం బెల్లం తిన్న వెంటనే మా గోధుమ రంగు ఆవు మూత్ర విసర్జన చేసేది. దానికోసమే ఎదురు చూస్తున్న రుద్రమ్మ తన దోసిట్లో ఆ గోమూత్రాన్ని పట్టుకొని గడగడా తాగేసేది. ఒళ్ళు జల్లుమనిపించే ఆ దృశ్యం గురించి రుద్రమ్మకు ఒకంత అసహ్యం కూడా ఉండేది కాదు. ఆవు ఒంట్లో కోట్లాది దేవతలు ఉంటారు. ఇది ఆ దేవతలందరి తీర్థం. రోజు రెండు దోసులు గోమూత్రం తీసుకుంటే జీవితంలో ఏ మాత్రలు వేసుకోవాల్సిన అవసరం ఉండదు అంటూ విచిత్రమైన తర్కాన్ని చెప్పేది. మాత్రలను తీసుకోవాలనే భయం కన్నా అత్యంత పేదరికంలో జీవితాన్ని సాగిస్తున్న రుద్రమ్మకు మాత్రల ఖరీదు వల్ల వాటి బారిన పడకుండా చివరి వరకు దూరంగా ఉండేవాళ్ళనే కోరిక ఉండేది. ఆమె గోమూత్రపాన దృశ్యాన్ని చూసినన్ని రోజులు చూసిన అమ్మ ఇంకాసేపు ఎదురు చూస్తే అది పేడ వేస్తుంది, కోట్లాది దేవతల ప్రసాదం కడుపు నిండా తినివెళ్ళు, ఇంట్లో వంట చేసే ఖర్చు తప్పుతుంది అంటూ చెప్పేది. రుద్రమ్మ కోపం వచ్చి ఆమెకు భయము భక్తి ఒక్కటీ లేదు అంటూ వీధిలో చెప్పుకుంటూ తిరిగేది. అమ్మ మాత్రం తమ మాటలను సమర్థించుకునేది. ఏదో పెద్దలు చెప్పారని నాలుగు చుక్కలు పంచగవ్వలో వేసుకుని తాగాలి గాని ఈమెను చూస్తే సేమియా పాయసంలా తాగేస్తోంది అంది. అనేక నెలల పాటు ఈ గోమూత్రపానం సాగింది. అయితే ఒకరోజు గోధుమ రంగు ఆవుకు ఎందుకు తలపాడైందో తెలీదు. దోసిలు పట్టి నిల్చున్న రుద్రమ్మను కాళ్లతో తన్నేసింది. ఎంత గట్టిగా తన్నిందంటే రుద్రమ్మ పదిహేను రోజులు ఆసుపత్రిలో చేరడమే కాకుండా దోసిళ్ల కొద్దీ మాత్రలు రాత్రి పగలు వేసుకోవాల్సి వచ్చింది. అసలే పేదరాలైన ఆమె అవస్థను చూసి మా అందరికీ దుఃఖం కలిగింది. ఆవుతో పాటు మన పాటికి మనల్ని అని అమ్మ కలపడం వల్ల నాకు ఇప్పటికీ అమ్మ మాటలు గుర్తు చేసుకున్నప్పుడల్లా మూత్ర విసర్జన చేసేటప్పుడు ఎవరో దోసిలు పట్టి నా ముందు కూర్చున్న దృశ్యం గుర్తొచ్చి నవ్వు ఆపుకోలేకపోతాను. మొదట్లో మా ఇంట్లో కాఫీ డికాక్షను బట్టలో పిండేవాళ్ళం. అప్పుడే కొత్తగా స్టెయిన్లెస్ స్టీల్ కాఫీ ఫిల్టర్లు చౌక ధరలో మార్కెట్లోకి రాసాగాయి. నేను అమ్మ స్టీల్ అంగడికి వెళ్ళి బేరమాడి ఒక స్టెయిన్లెస్ స్టీల్ కాఫీ ఫిల్టర్ తెచ్చాం. దానిలో కాఫీ పొడి వేసి వేడి నీళ్లు పోసాం. రెండు గంటలు గడిచినా ఒక్క చెంచా డికాక్షన్ కూడా దిగలేదు. దాని తల మీద ఎంత కొట్టినా ఎక్కువ డికాక్షన్ దించడానికి మా చేత కాలేదు.
ఫిల్టర్ కాఫీ తాగాలన్న మా ఉత్సాహానికి భంగం కలిగింది. మరుసటి రోజు మళ్ళీ స్టీల్ అంగడికి మేమిద్దరం పరిగెత్తాం. అమ్మ తన ఉత్ప్రేక్ష భాష ధోరణిలో ఫిర్యాదు చేసింది. ఒక్క చుక్క డికాక్షన్ దిగడానికి నెల రోజులు కావాల్సి వచ్చిందయ్యా అంది. క్రితం రోజు తీసుకువెళ్ళిన కాఫీ ఫిల్టర్ గురించి ఇలాంటి ఫిర్యాదు చేస్తే ఎలా? అయినా అంగడివాడు మంచివాడు, ఎదురు చెప్పకుండా దాన్ని సరిచేయసాగాడు. ఈ స్టెయిన్లెస్ స్టీల్ కాఫీ ఫిల్టరు కొత్తది, అందువల్ల దాని గురించిన తగిన జ్ఞానం లేదు. అయినా పేర్లు చెక్కే మేకుతో ఒక్కొక్క రంధ్రాన్ని వెడల్పు చేసి ఇచ్చాడు. మళ్ళీ కాఫీ ఫిల్టర్ తాగాలన్న కోరికతో ఇంటికి వచ్చి కాఫీ పొడి వేడినీళ్లు పోస్తే కనురెప్పపాటులో నీళ్లంతా కిందికి దిగిపోయి డికాక్షన్ సరిగ్గా కాఫీ రంగులోకి రాలేదు. మళ్ళీ అంగడికి పరిగెత్తాం. అమ్మ కొత్త ఫిర్యాదు చేసింది. నీళ్లు దిగేలా చేసిమ్మంటే నేనే దిగేలా చేసిచ్చావు కదయ్యా అంది. ఒక్క పైసా లాభం లేకపోయినా గంటసేపు కూర్చుని ఓపిగ్గా రంధ్రాలు వెడల్పు చేసి ఇచ్చిన వాడికి కోపం వచ్చింది. ఒకసారి పైనుంచి కింది వరకు ఐదున్నర అడుగుల బలమైన శరీరం కల అమ్మను తన కళ్ళద్దాల గుండా చూసి ఆ కాఫీ ఫిల్టర్ను అమ్మ కాళ్ల దగ్గర పెట్టి దిగండి చూద్దాం అంటూ సవాల్ చేశాడు. దాంతో అమ్మ మెత్తబడింది. ఓ బళ్ళారి అమ్మాయి ఎలాగో ఏమో దేవుడికే తెలియాలి, కేరళ కుర్రవాణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకోవడానికి సిద్ధమైంది. బెంగళూరులో ఉద్యోగం చేరిన ఒక్క సంవత్సరంలోనే అక్కడే పనిచేసే ఒక కుర్రవాణ్ణి ఎన్నుకుంది. ఇక్కడ తల్లిదండ్రులు కూతురి జాతకం జిరాక్స్ చేయించి ఫిల్టర్ కాఫీలతో పాటు మధ్యవర్తులకు ఉచితంగా ఇచ్చి వారిని మంచి చేసుకుని మధ్యమండలిలోనూ పేరు ఇచ్చొచ్చి ఆత్రంగా ఎదురు చూస్తూ ఉండగా కూతురు ఈ ఉంగరాల జుత్తున్న మలయాళీ కుర్రవాణ్ణి పిలుచుకొచ్చి మీ అల్లుడు అంటూ పరిచయం చేసింది. ఏడ్చి మొత్తుకున్నా కూతురు వినడానికి సిద్ధంగా లేకపోవడంతో తామే సర్దుకున్నారు. పెళ్లి నిశ్చయం చేసి లగ్నపత్రికలు అందరికీ పంచి మలయాళీ అయినా బ్రాహ్మణుడట అంటూ ఒక పిచ్చి నవ్వు నవ్వి మండే ఎండలో ఏప్రిల్ నెలలో వైభవంగా వివాహం చేయడానికి సిద్ధమయ్యారు. ఒక బస్సు నిండా వియ్యంకుల వైపు వారు వచ్చి దిగారు. వాళ్లలో ఒక్కరికి కన్నడ గంధం లేదు. ఈ బళ్ళారి సీమ వారికి కన్నడ తెలుగు తప్ప మరొక భాష తెలియదు. పెళ్లి చేసుకోబోయే అమ్మాయి మాత్రం అరకొర మలయాళంలో మాట్లాడడం అలవాటు చేసుకుంది. ఓ నలుగురికి ఇంగ్లీష్ మాట్లాడటం వస్తుంది. మొత్తానికి ఎలాగో పెళ్లి జరగసాగింది. అసలే మండే ఎండలు, పైగా అర్థం కాని సాంప్రదాయం. మూడు రోజుల వైభవమైన పెళ్లి. వియ్యంకులు మాత్రం ఏం చేయగలరు? మా వాళ్ళంతా వాళ్లను కన్నడంలోనే పలకరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ప్రతి ఒక్కరికి మౌనంగా చేతులు జోడించి ముఖమంతా నవ్వులు పులుకుని నిలబడేవారు. పురోహితుడి మాటలు అర్థం కాక బెబ్బెబ్బే అంటూ కూర్చున్న వరుడితో సాక్షాత్తు పెళ్లి కూతురు తాళికట్టు అని బిగ్గరగా వినిపిస్తున్న మేళం ధ్వనుల మధ్యలో మలయాళంలో బిగ్గరగా చెప్పిన మీదట అతడు తాళి కట్టాడు. మొత్తం మీద పెళ్లి జరిగిపోయింది. అందరూ వెళ్ళిపోయారు.
పెళ్ళి ఎలా జరిగింది అని అమ్మాయి తల్లిదండ్రులు అడిగినందుకు ప్రతిస్పందించడం మా అమ్మ జన్మసిద్ధమైన హక్కు కదా. చాలా మంచివాళ్లమ్మా మీ వియ్యంకులు, ఒక్క గొడవ లేదు. ఏమడిగినా ఏం చెప్పినా గంట మీదున్న ప్రాణదేవుళ్లా చేతులు జోడించి నిలబడేవారు అంది. తమ వియ్యంకులను ఆంజనేయ స్వామితో పోల్చిన అమ్మ ఉపమాన పాండిత్యానికి ఎలా ప్రతిస్పందించాలో తెలియక వాళ్ళు తబ్బిబ్బైపోయారు. ముసలితనంలోనూ అమ్మకు ఈ తమాషా మనోభావన పోలేదు. భోజనం చేసిన తర్వాత అమ్మా నాన్నలిద్దరూ తమ మాత్రలను ముందు పెట్టుకుని కూర్చునేవారు. తాను వేసుకోవలసిన మాత్రలన్నింటినీ చేతిలో పెట్టుకుని అక్కడే పుస్తకం చదువుతూ కూర్చున్న నాతో, అది కాదురా రాజా, ఈ టీవీలో డ్రగ్ అడిక్ట్ అంటూ చెప్తారు కదా, అలా అంటే ఏమిటి? రోజూ ఇన్ని డ్రగ్స్ తీసుకుంటున్నాను కదా, నేను డ్రగ్ అడిక్ట్నేనా అని అడిగేది. నేను నవ్వి, పోమ్మా అది వేరు అనేవాణ్ణి. నాన్న మాత్రలను తీసి అతడి చేతికిచ్చి, మీరు ముందు పోతారో నేను ముందు పోతానో చూద్దాం అంటూ అంటుండేది. పుస్తకం చదవటం కష్టమైన తర్వాత అమ్మ టీవీ చూడటం అలవాటు చేసుకుంది. బళ్ళారిలోనే చదువుకున్న అమ్మకు తెలుగు కార్యక్రమాల మీద ప్రేమ ఎక్కువ. ఏదో మెగా ధారావాహికకు అమ్మ ఇష్టపడి అలవాటవ్వసాగింది. మధ్యాహ్నం నాన్న పడుకునే సమయానికి సరిగ్గా ఈ ధారావాహిక వచ్చేది. పట్టుబట్టి నాన్నను నిద్రపోనివ్వకుండా ఆ సీరియల్ చూడటానికి కూర్చోబెట్టేది. ఆయనకు తెలుగు పూర్తిగా రాకపోవడం వల్ల సాధ్యమైనంతగా కన్నడంలోకి అనువదించి చెబుతూ ఉండేది. నాన్నకు కూడా ఈ సీరియల్ పిచ్చి పట్టింది. అదృష్టవశాత్తు ఆ సమయంలో నేను ఆఫీస్లో ఉండేవాణ్ణి. రాత్రి భోజనానికి కూర్చున్నప్పుడు మాత్రం దాని సంపూర్ణ సమాచారాన్ని అప్పచెప్పేది. సుమారు నాలుగేళ్ల పాటు ఈ ధారావాహిక కొనసాగింది. చివరికి ఒక రోజున ముగిసింది. అది ముగిసిన ఒక వారానికి నాన్న చనిపోయాడు. హంపిలో కర్మకాండలు ముగిసిన తర్వాత ఒకరోజు నన్ను అక్కను పిలిచి అమ్మ, మీరెన్నైనా చెప్పండి, నాన్నది పుణ్యం చేసుకున్న చావు, సీరియల్ ముగిసే వరకు ప్రాణాన్ని గట్టిగా పట్టుకుని ఉన్నారు అంటూ చెప్పింది. మా ఇద్దరికీ ఆపుకోలేనంత నవ్వు. ఆమె మాత్రం నవ్వకుండా, నేనింత గంభీరమైన విషయాన్ని చెప్పాను, కిలకిలమని నవ్వుతున్నారేంటి అంటూ తిట్టింది. నాన్న చనిపోయిన సంవత్సరం లోపల గోదానం చేయాలన్నది అమ్మ కోరిక. అప్పుడు నేను లండన్లో ఉన్నాను. వెంటనే బయలుదేరి వచ్చి గోదానం చేసి వెళ్ళిపోమని అమ్మ పదే పదే చెప్పింది. చాలా ముఖ్యమైన ప్రాజెక్టులో ఉన్న నాకు అలా వచ్చిపోవడం సాధ్యం కాదు. వైతరణి నది ముందు మీ నాన్న నిలబడిపోయి ఉంటారు. రక్తం, చీము, మలం, మూత్రం అంతా కలిసి వైతరణి నది ప్రవహిస్తుందట. దాన్ని దాటాలంటే ఆవు తప్పకుండా ఇవ్వాలట. నా కొడుకు ఎప్పుడు గోదానం చేస్తాడా అని మీ నాన్న ఎదురు చూస్తూ నిలబడి ఉంటారు అంటూ ఫోన్లో చెప్పింది. నేను ఉపాయంగా, అది కాదమ్మా, ఈ ఊళ్ళో థేమ్స్ నది ఉంది, దాని ఒడ్డున వెంకటనారాయణ స్వామి దేవస్థానం ఉంది, ఇక్కడే నదిలో స్నానం చేసి గుడి పూజారికి గోదానం ఇస్తాను అని చెప్పాను.
ఆ మాటలకు ఉలిక్కిపడ్డ అమ్మ, అయ్యో నాయనా, ఇంగ్లాండ్ అంటే మ్లేచ్చుల దేశం. గోదానం చేస్తే పూజారి ఇంటికి వెళ్ళి ఆ ఆవును కోసుకొని తినేస్తాడు అంతే అని చెప్పింది. ఇంగ్లాండ్ గురించి అమ్మకు ఉన్న ఊహ చూసి నేను నవ్వుకున్నాను. అమ్మ జీవించి ఉన్నప్పుడు గోదానం చేయడానికి సాధ్యం కాలేదు. నేను ఇంగ్లాండ్ నుంచి తిరిగి రావడానికి ముందే ఆమె చనిపోయింది. ఆమె కోరికను నెరవేర్చడం కోసం నేను, అక్క సంసారం స్వాదికి వెళ్ళాం. కర్ణాటకలోని మాధ్వుల పుణ్యక్షేత్రం. అమ్మ పేరిట గోదానం చేయమని అక్క సలహా ఇచ్చింది. అయితే ప్రతి గోదానానికి నిర్ణయింపబడిన డబ్బు నాకు కాస్త ఎక్కువ అనిపించింది. నేను కాస్త బుద్ధి ఉపయోగించి, పూజారి గారు, ఇద్దరికీ కలిపి ఒక గోదానాన్ని ఇస్తే సరిపోదా? ఎలాగో భార్యాభర్తలు ఒకే ఆవు మీద శివపార్వతుల్లా కూర్చుని వైతరణి దాటుతారు అన్నాను. అక్కకు నా మాటలు కోపం తెప్పించాయి. నీ ఇంజనీరింగ్ బుద్ధి ఎక్కడికి పోయినా వదలదు కదా అంటూ తిట్టింది. అయితే పూజారి మాత్రం ఏమాత్రం కోపగించుకోకుండా, శివపార్వతులు కూర్చున్నది ఆవు మీద కాదు నాయనా, వృషభం మీద. అంత భారం ఎలా తట్టుకుంటుంది చెప్పండి, రెండు ఆవులు దానం ఇవ్వాల్సిందే అని చెప్పారు. మౌనంగా రెండు ఆవులను దానం చేశాను. ఊళ్ళో మా ఇంట్లో రెండు టాయిలెట్లున్నా పెరట్లో చాలా దూరంలో ఉన్నాయి. సామాన్యంగా వెనకటి కాలం ఇళ్లలో వాటిని దూరంగానే ఉంచేవారు. అయితే వృద్ధాప్యంలో అమ్మ చాలా బలహీనంగా ఉండడం వల్ల ఇంటి పక్కనే ఒక టాయిలెట్ కట్టించాలని అనుకున్నాను. అప్పుడు ఊళ్ళోనే మా అక్క సంసారం మా అమ్మతో పాటే ఉండేది. అమ్మ అక్క కలిసి టాయిలెట్ కట్టించారు. అక్క ఆఫీసుకు వెళ్తూ ఉండడం వల్ల అమ్మ పర్యవేక్షణ ఎక్కువగా ఉండేది. ఆమె మరణించడానికి రెండు రోజుల ముందు ఈ టాయిలెట్ ఉపయోగించడానికి సిద్ధమైంది. అమ్మ రెండో రోజున శౌచానికి వెళ్ళినప్పుడే అత్యంత తీవ్రమైన గుండెపోటు వచ్చింది. అమ్మ కర్మకాండలు ముగిసిన తరువాత ఒక రోజున అమ్మ ఆప్తమిత్రురాలు గౌరమ్మ నన్ను పలకరించడానికి వచ్చింది. అమ్మని తలుచుకొని, మీ అమ్మను వదిలి ఎలా బతకాలరా నాయనా అంటూ చాలాసేపు ఏడ్చింది. చివరికి తానే కుదుటపడుతూ కళ్ళు తుడుచుకొని గంభీరమైన స్వరంతో, నువ్వు ఎన్నైనా చెప్పు, ఏమైనా చెప్పు, మీ అమ్మ మాత్రం చాలా గట్టిది. నిలబడి కట్టించిన టాయిలెట్ను ఊరికే వదలలేదు, బోణీ చేసే చచ్చింది. అదే నాకు సంతృప్తి అని కిత్తూరు రాణి చెన్నమ్మ యుద్ధంలో వీరమరణం పొందిన సాహస కథలా చెప్పింది. అచ్చంగా మా అమ్మే కళ్ళ ముందు నిల్చున్నట్టు నేను ఆశ్చర్యపోయాను. కథా ప్రపంచంలోని శ్రోతలు వసుధేంద్ర గారు రాసిన మా అమ్మంటే నాకిష్టం కథా సంకలనం నుండి అమ్మ అనే సంబరం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.